హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను poori saagu అంటామండి మేమైతే. కొంతమంది బొంబాయి చట్నీ అలా రకరకాలుగా పిలుస్తారు. ఇదైతే సూపర్ అండ్ ఎక్సలెంట్ కాంబినేషన్ అండి అసలు పూరికి. ఇంకెందుకంటే మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేనైతే సాగు అంటామండి మేము, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు వేసుకొని చిటిపట్లాన్నివ్వాలి. తర్వాత ఒక రెండు చిల్లి, అలానే ఆనియను ఒకటి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత కొద్దిగా సాల్టు, అలానే నేను ఇక్కడ వెజిటేబుల్స్ వచ్చి బీన్స్ అలానే క్యారెట్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు ఏ వెజిటేబుల్స్ తినగలిగితే అవన్నీ వేసుకోవచ్చు. తర్వాత ఇవి ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి పొటాటో సన్నగా కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. అంటే కన్సిస్టెన్సీని బట్టి ఎంతమందికి సర్వ్ చేసుకోవాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే బాగా కుక్ అయిపోయాయి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక టూ స్పూన్స్ అలాగా శనగపిండి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ మిక్స్ చేసేసుకొని ఇలాగా ఇందులోకి వేసేసుకోవాలి. శనగపిండిని మిక్స్ చేసుకున్నటువంటి వాటర్ అంతా వేసేసుకొని సిమ్లోనే మంటను పెట్టుకొని ఇలాగా మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగా తిక్కుగా సరిపోతుంది. తర్వాత టూ మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు poori ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను పిండిని ఆల్రెడీ మిక్స్ చేసుకున్నానండి. టూ కప్స్ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత స్మాల్ స్మాల్ బాల్స్ లాగా డివైడ్ చేసి పక్కన పెట్టుకొని ఇలాగా పూరిని మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగా రోల్ చేసేసుకొని అన్నీ ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఆయిల్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టానండి, హీట్ అయింది. ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇలాగా వేయంగానే పైకి తేలాలి, అంత బాగా ఆయిల్ హీట్ అయితే poori కూడా బాగా పొంగుతుంది. ఇలాగా poori ఆయిల్లో వేసిన తర్వాత గరిటతో ఇలాగా ప్రెస్ చేసుకుంటే ఇలాగా బాగా పొంగుతాయండి poori అనేది. తర్వాత టూ సైడ్స్ కుక్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలానే అన్ని పూరీలు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికైతే మంచి కాంబినేషన్ అయితే నేనైతే ఈ సాగు అని చెప్తాను, అంత బాగుంటుందండి టేస్టు. ట్రై చేస్తే మీరే చెప్తారు టేస్ట్ అనేది ఎలా ఉందో. అంతే అండి. ఇలాగా అన్ని పూరీలు ఇలా ప్రెస్ చేయడం వల్ల బాగా పొంగుతాయండి పూరీలు. ఇలాగా అన్ని పూరీలు ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. పూరీలు బాగా పొంగాయి కదండి, మీకు కూడా అంతేనా అండి? బాగా ఇలాగా పూరీలు బాగా పొంగుతాయా? కమెంట్ చేయండి. చూడండి, పూరీలు అయితే బాగా పొంగి భలే ఉన్నాయి కదండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంకెందుకండి మరి ఆలస్యం, మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదైతే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా సాగుతో సర్వ్ చేసేసుకోవడమే అండి. పిల్లలు అయితే మరీ మరీ ఇష్టంగా తింటారండి ఇదైతే. Okay, bye. Thank you for watching. Take care. Please subscribe చేసుకోండి.